ఫైన్ తనాజఅతుం ఫీ షైఇన్ ఫరుద్దూహు ఇలల్లాహి వర్ రసూల్. మీకు గనక ఏదన్నా విషయంలో సందేహం ఉంటే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు మరలించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అంటే ధార్మిక విషయాలలో ఏ చిన్న సందేహం వచ్చినా కూడా ఖురాన్ గ్రంథంలో వెతుకుతాము, తరువాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు అంటే హదీసులను వెతుకుతాము. అయినప్పటికీ మన సందేహం తీరకపోతే మన పండితుల దగ్గరికి వెళ్తాము. వారు ఏదైతే వివరణ ఇస్తారో అల్హమ్దులిల్లాహ్ దాని ప్రకారం జీవితం గడుపుతాము. ఆ వివరణలో కూడా నలుగురు పండితులు నాలుగు మాటలు చెప్పారంటే ఆ నలుగురు పండితుల యొక్క మాటలను అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు తీసుకెళ్తాము. ఏది ప్రవక్త గారికి దగ్గరగా ఉందో దానిని స్వీకరిస్తాము, లేకపోతే ఇంకెవ్వరి మాట వినకూడదు అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. అయితే మనం మీలాదున్ నబీ ఒకప్పటి నుంచి ఇస్లాంకి సంబంధం లేని పని అని చెప్తున్నాము. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినది కాదు, సహాబాలు ఆచరించినది కాదు, తాబైలు తాబైల శిష్యులు ఎవరూ ఈ పని చేయలేదు. 300 సంవత్సరాల తర్వాత మొదలైనటువంటి ఈ బిదాత్ కార్యము ఇస్లాంలో కొత్త పని కాబట్టి మనం చేయకూడదు అని చెప్తున్నాము. ఆయిషా రజిల్లాహు తఆలా గారు ఒక దిండును కొంటారు. ఆ దిండు మెత్తగా ఉంటుంది, దూదుతో తయారు చేయబడి ఉంటుంది. ఆ దిండు తీసుకొచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం ఇంట్లో పెడతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫకామ నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ బిల్ బాబి ఫలం యద్ఖుల్, ఇంటి బయట నుంచున్నారు, తలుపు కాడ నుంచొని లోపలికి రావటం లేదు. ఆయిషా రజిల్లాహు తఆలా గారికి ఏమీ అర్థం కాదు. ఆయిషా రజిల్లాహు తఆలా గారు ఫకుల్తు అతూబు ఇలల్లాహి మిమ్మా అజ్నబ్తు, నేనేదైతే తప్పు చేశానో అల్లాహ్ దగ్గర క్షమాపణ కోరుతున్నాను ప్రవక్త గారు, నేనేం తప్పు చేశానో నాకు చెప్పండి అని ఆమె అడుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాల మా హాదిహి నుమ్రుక, ఈ దిండేమిటి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రశ్నించారు. కుల్తు లితజ్లిస్ అలైహా వ తవస్సదహ, ఓ ప్రవక్త మీరు ఆ దిండు దగ్గర కూర్చొని మెత్తగా కూర్చుంటారని ఆశిస్తున్నాను అని ఆయిషా రజిల్లాహు తఆలా అంటారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కాల ఇన్న అస్హాబ హాదిహి సువరి యుఅజ్జబూన బియౌమల్ ఖియామా, ఈ దిండు మీద ఏ బొమ్మలైతే ఏ చిత్రపటాలైతే కనిపిస్తున్నాయో దీని కారణంగా ఈ చిత్రాలు వేసిన వారు పరలోకంలో ప్రశ్నించబడతారు, శిక్షించబడతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే సమస్య దిండుతో కాదు, సమస్య ఆ దిండుపై ఉన్నటువంటి చిత్రపటాలతో, ఆ దిండుపై వేయబడినటువంటి ఆ బొమ్మలతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి సమస్య వచ్చింది. ఫకాలు లహుం అహ్యూ మా ఖలక్తుం, మీరేదైతే చిత్రపటాలు వేశారో ఆ చిత్రపటాలకి ప్రాణం పోయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటారు. వాళ్ళు ఆ ప్రాణం పోయలేరు, అప్పుడు దాకా అల్లాహ్ శిక్షిస్తూనే ఉంటాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
అంటే దిండుపై ఉన్నటువంటి చిత్రపటాలు చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కోపం వచ్చింది. ఇవి ఇస్లాంకి వ్యతిరేకం అని చెప్పడం కోసము ఇదంతా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసి చూపించారు. తర్వాత అన్నారు, వ ఇన్నల్ మలాయికత లా తద్ఖులు బైతన్ ఫీహి సువర. ఏ ఇంట్లో అయితే చిత్రపటాలు ఉంటాయో ఆ ఇంట్లోకి దైవదూతలు ప్రవేశించారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే చిత్రపటాలున్న ఇంట్లోకి దైవదూతలు రారు. దైవదూతలు ఉన్నప్పుడు ఆ ఇంట్లో కారుణ్యము, అల్లా యొక్క రక్షణ ఉంటుంది. దైవదూతలే లేకపోతే అక్కడ దయ్యాలు శైతాన్లు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇంట్లో చిత్రపటాలు ఉండకూడదని చెప్పడం కోసము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా రజియల్లాహు తఆలా గారి ఇంటి ముందు నుంచున్నారు, లోపలికి రాలేదు. రమ్మని పిలిచినప్పుడు ఈ మాటలు మొత్తం తెలియచేశారు. అయితే ముస్లిం సమాజంలో, మన సమాజంలో మీలాదు నబీ చేసేవారు బుర్రాక్ అని చెప్పి ఒక గుర్రం మీద పచ్చగుడ్డ వేసి దాని మీద ఒక చేయి పెట్టి ఇదే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సవారీ బుర్రాక్ అని చెబుతున్నారు. మీలాదు నబీకి ఉపయోగించే జెండా ఇదే అని చెబుతున్నారు. ఇంటి ముందు ఇంటికి సంబంధం లేని ఎన్నెన్నో చిత్రపటాలు పెట్టి అలాగే ఎంతకి దిగజారారు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసము ఒక చిత్రపటం తయారు చేసి మొహం ఉండాల్సిన స్థానంలో ఒక కాంతి తెల్లటి చంద్రుణ్ణి పెట్టేసి నొత్తి మీద ఒక పచ్చ గుడ్డ పెట్టారు, గడ్డాన్ని నల్లగా పెట్టారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి చిత్రపటం అని చెప్పి ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఇలా చేయమని ఇస్లాం మనకు బోధించిందా అంటే లేదు. ఏ ఇంట్లో అయితే చిత్రపటాలు ఉంటాయో ఆ ఇంట్లోకి దైవదూతలు రారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది మీలాదు నబీ ఏదైతే మన సమాజంలో జరుగుతుందో మనల్ని అల్లాహ్ నుంచి దూరం చేస్తుంది, దైవదూతల నుంచి దూరం చేస్తుంది, ప్రవక్త గారి నుంచి మనల్ని దూరం చేస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. మన సమాజంలో ఎక్కడైనా జరుగుతున్నట్లయితే ఒకప్పుడు చేసినటువంటి ధూమ్ధామ్ ఇప్పుడు కొన్ని పల్లెటూర్లలో జరగటం లేదంటే ఓపికలు లేవు, డబ్బు లేవు కాబట్టి చేయటం లేదు. ఇస్లాం మనకు నేర్పించింది అల్లాహ్ కోసం అల్లాహ్పై ఉన్న విధేయతతో చేయాలి, అంతే తప్పించి ఓపిక ఉందనో లేదనో చేయకూడదు. ఆయిషా రజియల్లాహు తఆలా గారు కూడా ఎంతో ప్రేమతో దిండుకొన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఉన్న అభిమానంతో దిండుకొన్నారు. ఆయన కోసం ఇంట్లో ఏర్పాటు చేసి కూర్చున్నారు. ఇంత చేసిన తర్వాత ఆయిషా రజియల్లాహు తఆలా గారికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోపం చూడాల్సి వచ్చింది. ఎందుకు? ఏదైతే ఇస్లాంకి సంబంధం లేదో అది ఒకటి ఇంట్లో కనిపించింది. ఏంటది? చిత్రపటాలు. ఈ ఇస్లాంకి సంబంధం లేని చిత్రపటాలు కాబట్టి ప్రవక్త గారికి కోపం వచ్చింది. అలాంటిది మీలాదు నబీ పేరు చెప్పి నమాజులు చదవని వాళ్ళు కూడా ఎగిరి ఎగిరి మరీ నాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారంటే ప్రేమ ఉందంటున్నారు. నమాజుకు రమ్మని పిలిస్తే అదేదో బండబూతు తిట్టినట్టు చూస్తున్నారు. ఉపవాసాలు, జకాతు, హజ్ ఇవన్నీ తెలియని వాళ్ళు కూడా మీలాదు నబీ అంటే హృదయంలో ఎక్కడో దాగున్న ప్రేమ బయటికి తీస్తున్నారు. ఇలాంటి ప్రేమలు దేనికన్నా ఉపయోగపడతాయా అంటే ఆయిషా రజియల్లాహు తఆలా గారు కూడా ఎంతో ప్రేమతో, ఎంతో అభిమానంతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి బొమ్మలు ఉన్నటువంటి దిండుని తీసుకొచ్చారు. కానీ అది ఉపయోగపడలేదు. పైగా ఇది తప్పు అని వినాల్సి వచ్చింది. ఇదే ప్రవర్తన గనక మన సమాజంలో ఉంటే, మన దగ్గర ఉంటే, అల్లాహ్ దగ్గరకు వెళ్ళినప్పుడు మన ఏ ఆచరణ కూడా స్వీకరించబడదు అని ఖురాను హదీసు మనకు గుర్తు చేస్తున్నాయి.